గిఫ్టెడ్ చిల్డ్రన్ అంటారు. 140+ ఉంటే ప్రపంచంలో 1% మాత్రమే ఉన్నారంట గిఫ్టెడ్ చిల్డ్రన్. వాడికి ఏదో వచ్చినట్టు 6 నెలల జాబ్ వచ్చింది కదా, నాకు రాలేదు కదా, నువ్వు డిస్కరేజ్ అవ్వకూడదు. వాడికి 6 నెలలు వస్తే నీకు 2 సంవత్సరాలు పట్టచ్చు, ఏముంది, వాడి జాబ్ నీ జాబ్ కదా, శాలరీ డిఫరెన్స్ అంతే. మనం ఏమనుకుంటామంటే నాకు జాబ్ రాలేదు కదా, ఈసారి ప్రిలిమ్స్ అయింది. మోస్ట్ ఆఫ్ the people నేను చూసి నాతో చుట్టూ తిరుగుతున్న వాళ్ళు, నేను మోస్ట్ ఆఫ్ the people చూశాను, ఆత్మసంతృప్తి చెందిపోతున్నారు. ఊరికే ఏముంది, ప్రిలిమ్స్ అయిపోయింది కదా, మన ప్రిలిమ్స్ అడ్డులేదు, మెయిన్స్ ఏముంది. ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత చాలా మంది మెయిన్స్ చాలా నెగ్లెక్ట్ చేసేస్తున్నారు. ఎందుకు చేసేస్తున్నారు నాకు అర్థం కావట్లా. బ్యాంకింగ్ సెక్టర్ అనేది చాలా మంచి అవకాశం, ప్రతి ఇయర్ కూడా జాబ్స్ ఉంటాయి. ఫర్ సపోజ్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, డిఎస్సి 2014లో తీశాడు, తర్వాత 2019లో తీశాడు, ఇంతవరకు మళ్ళీ దాన్ని జాడలేదు. 5-6 సంవత్సరాల నుంచి అవనిగడ్డలోన అక్కడ ఇక్కడ కోచింగ్ తీసుకుంటున్నాడు. అసలు నోటిఫికేషన్ ఉంటుందా లేదా, పోస్ట్ ఉంటాయా లేదా, సంవత్సరం సంవత్సరం సిలబస్ చేంజ్ అయిపోయి ఎన్నో బాధలు పడుతుంది. ఈ బ్యాంకింగ్ సెక్టర్ అనేది చాలా మంచిది, సిలబస్ మారదు, క్వాంటు రీజనింగ్ వాడు ఎక్కడి నుంచి తెచ్చుకోడు, quant reasoning, mains, English, current affairs అంతే, అంతకుమించి ఏం మారదుగా. ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ ఇయర్ కాకపోతే next year. Motivation, self motivation ఉండాలి. ఒకటి మోటివేట్ చేస్తే మనం ఎంతసేపు మోటివేట్ అవుతాం, కింద నుంచి మన ఏం ఉండదు కదా, నీకు నువ్వు మోటివేషన్ అవ్వాలి. అదే ఆ గిఫ్టెడ్ చిల్డ్రన్ గురించి మనం ఆలోచించకూడదు. 140+ అయిన ప్రపంచంలో 800 కోట్ల జనాభా అయితే 1% ఉన్నారంట. వాళ్ళందరికీ జాబ్ ముందు వచ్చిందని మనం బాధపడకూడదు. మనోడు ఏజ్ ఎంత, నాకు 23, 24 ఉంటుంది, మనోడు ఎంత 28, 29 ఉంటుంది. దానికోసం 5 ఇయర్స్ వేస్ట్ చేసాడు కదా అనుకోకూడదు. ఎప్పటికైనా జాబ్ అనేది పక్క. ఒకటే చెప్తున్నా, మనోడు చెప్పాడు రాయిలా వెళ్తావా శిల్పాలా వెళ్తావా. నువ్వు 5-6 సంవత్సరాల నుండి విజయవాడలో జాబ్ కొట్టని వెళ్ళకపోతే నీ ఊర్లో కుక్కలు కూడా నీ మొహం చూడవు, అది మాత్రం పక్కా. చాలా మంది స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉంటారు, ఫేస్ చేస్తున్న మాత్రమే చెప్తున్నాను. ఆడుతూ పాడుతూ తిరిగేడు వాడికి ఏముండదు, బొక్క ఏముండుద్ది, వస్తాడు జాబ్ కొడతాడు, తల్లిదండ్రులు డబ్బులు పంపిస్తున్నాడు, కొడతాడు, వెళ్ళిపోతాడు, అంతే. అంతకు మించి ఏముండదు ఇక్కడ. ఎవడైతే నేను జాబ్ కొట్టాలనుకుని వస్తాడే ఆడు మాత్రమే కష్టపడి చదవండి. ఆడుతూ పాడుతూ వెళ్తాం అనుకుంటే ఆడుతూ పాడుతూ ఉంటుంది లైఫ్. ఎక్కడి నుంచి సెక్టార్ మారిపోవచ్చు, సెక్టార్ మారిపోవచ్చు. సక్సెస్ అవడానికి జాబ్ సంబంధం లేదు, అది కూడా పక్కా. ఒక్కొక్కటి సక్సెస్ అయ్యాడంటే అది జాబ్తో సక్సెస్ అయ్యే విధానం వేరే ఉంటుంది, డబ్బు సంపాదించి సక్సెస్ అయ్యే విధానం ఉంటుంది. డబ్బే ప్రధానం, డబ్బుతో పాటు గౌరవం రావాలంటే జాబ్ రావాలి. నువ్వు ఫీల్డ్లో ఉన్నా కాబట్టి అందరూ బాగా చదవండి. ఒక రెండు విషయాలు ఇంకేంటంటే ప్రిలిమ్స్కి మెయిన్స్కి చెప్తానే, ఈ డిఫరెన్స్ అనేది చాలాసార్లు చూశాను నేను, 2 ఇయర్స్ నుంచి చూస్తున్నాను, చాలా డిఫరెన్స్ ఉంటుంది. ప్రిలిమ్స్ ఆత్మసంతృప్తి, నేను అయిపోయాను, నా ప్రిలిమ్స్ వచ్చాయి, ఆడికి ఇన్ని మార్కులు వచ్చాయి, నాకు ఇన్ని మార్కులు వచ్చాయి. కంపేర్ జాబ్ వచ్చినోడితో కంపేర్ చేసుకోవయ్యా, నీ బొక్క నీతో పక్కన ఉన్నోడితో నీకే కంపేర్, జాబ్ వచ్చినోడితో నువ్వు కంపేర్ చేస్తే నువ్వు ముందుకెళ్తావు, నీ వెనకాల కంపేర్ చేస్తే నీకే వచ్చింది, ఏముండదు. కంపారిజన్ అనేది నీకంటే పైన ఉన్నోడితో చేసుకోవాలి, కింద ఉన్నోడితో కాదు. ఇంగ్లీష్లో వాడికి 20 వచ్చాయి, నీకు 18 వచ్చాయి, కంపేర్ చేయాలి, అడుగు ఎలా చదివావు ఏంటి అని తీసుకో, సలహాలు సూచనలు తీసుకో. డిఎస్సి నోటిఫికేషన్ అయితే 100 ఫోన్లు వస్తాయి, ఎందుకు మనకేం రాలేదు ఒరే బాబు నాకేం రాదు నువ్వు వదిలేయడని చెప్తాను నేను. కంపారిజన్ అనేది నీతో పాటు నీ సక్సెస్ ఉన్నోడితో తీసుకోవాలి. చదివే విధానం కరెంట్ అఫైర్స్ 1 వీక్ ఉంది, ఎస్బీఐ ప్రిలిమ్ ఎస్బీఐ మెయిన్స్కి 1 వీక్ ఉంది. ఈ 1 వీక్లో బాగా యూజ్ చేసుకోండి, నచ్చినంత సేపు చదువుకోండి, మీకు నచ్చినంత సేపు ఉండండి. మీకు ఎప్పటికీ ఎవరు ప్రెజర్ పెట్టేది లేదు, ఏం లేదు. చదువుకొని జాబ్ తెచ్చుకోవడం కావాలి ఎవరికైనా. జాబ్ వస్తే ఆనందం అనేది ఎలాగుంటుంది తెలుసు.